ఓకే పిల్లలు, అక్కడ నేను కొన్ని వాక్యాలు ఇచ్చాను కదా, ఆ వాక్యాలకు తగిన పక్షి పేరు కానీ జంతువు పేరు కానీ పెట్టి మీరు నాకు సరైన సమాధానాన్ని చెప్పాలి. ఓకే, ఫస్ట్ విలమ. కాలు గాలిన డాష్ లా తిరగడం.
పిల్లి.
Very good. తినమరిగిన డాష్ ఇల్లెక్కి కూసిందంట.
కోడి.
తినమరిగిన కోడి. Very good Deepak. Next, dash కి కొబ్బరికాయ దొరికినట్లు.
కోతి.
వెరీ గుడ్, కోతి కొబ్బరికాయ దొరికినట్లు. డాష్ కి లేచిందే పరుగు.
లేడి.
Very good Vennela. Dash కన్నీళ్లు.
మొసలి.
వెరీ గుడ్, మొసలి కన్నీళ్లు. గానుగ డాష్ లా పనిచేయడం.
ఎద్దు.
గానుగ ఎద్దు. Very good Jyotsna విలమ. ఆదిలోనే డాష్ పాదు.
హంస.
వెరీ గుడ్, హంసపాదు. ఎద్దుపుండు డాష్ కి ముద్దు.
కాకి.
వెరీ గుడ్, ఎద్దుపుండు కాకి ముద్దు అన్నమాట. చప్పట్లు కొట్టండి.